హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి శని ప్రభావం ఎలా ఉంటుంది, ఫలితాలు ఎలా వస్తాయి అనేది తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి వారి శని రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి వారి జాతకం ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. కుంభరాశి వారి గుణగణాలు. ఈ రాశిలో జన్మించిన వారు లౌక్యం తెలిసిన వారు, అల్ప సంతోషులు, దానధర్మములు చేయువారు, ని నొప్పించకుండా మాట్లాడేవారు, సామాన్యులుగా ఉంటారు, సన్నని వారై ఉంటారు. ఈ రాశి వారి అయిన 12, 28 సంవత్సరాల లోపు ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. ఈ రాశికి అంటువ్యాధి, నేత్ర వ్యాధులు, చర్మరోగాలు ఎలాంటి వాళ్ళు ఉండకుండా ఉంటారు. కుంభరాశి జాతక చక్రంలో 11వ స్థానం ఉంది. రాశికి అధిపతి శని భగవానుడు. రాశి వారిని స్థిర రాశిగా వ్యవహరిస్తారు. ఈ రాశి తత్వం వాయుతత్వం, శబ్దం అర్ధశబ్దం. ఈ రాశిని రాహువుకు స్వస్థానంగా కొందరు భావిస్తారు. సమాజంలో ఛాయాగ్రహమైన రాహువుకు జాతక చక్రంలో స్థానం లేదని పండితులు భావిస్తారు. ఈ రాశి గూఢచారులను, వ్యాపారులను సూచిస్తుంది. గృహంలో నీటిపారలు, నీటి ఉండే ప్రదేశాలు ఈ రాశి వారికి చాలా ఇష్టం. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎందరో పరిచయమైన పాత స్నేహితులను, బంధువులను మరిచిపోలేరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదుర్కొంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవం కలిగి ఉంటారు. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధలను, బాధ్యతలను ఇతరులకు వినిపించరు. తమ బాధను అధికముగా మనసులో దాచుకుంటారు. ఉన్న విషయాలన్నీ నిర్మోహమాటంగా వలన విరోధాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించడంలో విఫలం అవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండే చిక్కులు కొని తెచ్చుకుంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనై సర్దుకుంటారు. అవసర సమయాలలో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికముగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గంలో అవసరాలకు ధనము సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వలన అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయాధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహద్దశలు యోగిస్తాయి. పక్షముగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తమ సంతానము, ఆత్మీయులు, స్వంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికముగా ధనమును, పలుకుబడిని ఉపయోగిస్తారు. వ్యాపారంలో అంచనాలు నిజమై లాభాల పేరు వస్తాయి. భాగస్వామ్యము కొంత కాలమే లభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గాలకు సహాయం చేయబడును. రుణాల విషయంలో అసత్య ప్రచారములు ఎదుర్కొంటారు. కోర్టు వ్యవహారాలలో అపజయములు ఎదుర్కొంటారు. వీరు కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా నడుస్తుంది. రాశి వారు ఈ నెలలో ఆరోగ్య విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యునికి సంప్రదించాలి. లేదంటే అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. బయట తినడం మానేయడం మంచిది. కాలంలో మీ ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. యోగా, ధ్యానం, వ్యాయామం చేయడం వంటివి చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వివాహ జీవితం మిశ్రమ ఫలితాలను పొందుతారు.